మెదక్ మున్సిపల్ ఎన్నికల బరిలో 11వ వార్డు నుండి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నవిత వారే నామినేషన్ వేశారు. వార్డు ప్రజల అభిష్టం మేరకే తాను పోటీలో నిలబడుతున్నట్లు ఆమె పేర్కొన్నారు. 11వ వార్డు అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానన్నారు. ఎంపీ రఘునందన్ రావు, ప్రధానమంత్రి మోదీ ఆశీస్సులతో తాను వార్డు అభివృద్ధి కృషి చేస్తానని అన్నారు.
నా పేరు వారే నవిత. నేను 11వ వార్డు నుంచి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. కాలనీ అందరూ సహకారంతో అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాలనీ అభివృద్ధికి కృషి చేస్తాను.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
11వ వార్డు వెంకట్రావు నగర్ కాలనీ నుండి మా బీజేపీ పార్టీ తరఫున నవిత వారే అనే అమ్మాయిని మేము నూతనంగా అభ్యర్థిని పోటీ చేయిస్తున్నాము. మరి అభ్యర్థి తరఫున అభ్యర్థికి వారి మన కాలనీ 11th వార్డుకు అభివృద్ధికి కృషి చేయడానికి కూడా మేమందరం కూడా వెనుకుండి, కార్యకర్తలను కూడా వెనుకుండి తోడ్పాటుగా ఉండి వార్డును అభివృద్ధి చేయడానికి మేమంతా కృషి చేస్తాము. మరి వార్డు ప్రజలందరూ కూడా వారు మా అందరికీ సహకరిస్తున్నందుకు వారికి చాలా చాలా 11th ward ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బీజేపీ అభ్యర్థిగా మాకు పార్టీ నూతనంగా అవకాశం ఇచ్చినందుకు పార్టీకి ధన్యవాదాలు. మాకు Venkatarao colony, Sainagar colony, Rasheed colony, Hanumantharao colony సభ్యులు అందరూ మేము ఇంటింటికి తిరుగుతున్నాము. మంచి ఆశీర్వాదంతో మమ్మల్ని నామినేషన్ వేసేదాకా నామినేషన్ వేసినందుకు ఆశీర్వదించినారు. అందరికీ ధన్యవాదాలు.